దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. అనుదిన పరిశుద్ధ గ్రంథ పఠనం మే 10. ప్రార్థన. దయగల తండ్రి, కృపగల దేవ, పరిశుద్ధుడానికి వందనాలు, స్తోత్రాలు. గడిచిన దినములన్నీ కాచి కాపాడి మరి ఒక నూతన దినము మా జీవితాల్లో మీరు ప్రవేశపెట్టినందుకు మీకు వందనాలు ప్రభువా. ఈ దినం వాక్యము చదువుతుండగా నీ ఆత్మతో నింపి నడిపించండి. ఆది నుంచి అంతం వరకు మీరే నడిపించి వినిన వాక్యము హృదయాల్లో ఫలింపచేయమని, వాక్యం ద్వారా మాతో మాట్లాడమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొంచున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. రెండవ రాజుల గ్రంథము 24, 25 అధ్యాయములు. 24వ అధ్యాయము. యెహోయాకీము దినములలో బబులోను రాజైన నెబుకద్నెజరు యెరూషలేము మీదకి వచ్చెను. యెహోయాకీము అతనికి దాసుడై 3 ఏండ్ల సేవ చేసిన తరువాత అతని మీద తిరుగుబాటు చేయగా, యెహోవా అతని మీదకిని తన సేవకులైన ప్రవక్తల ద్వారా తాను సెలవిచ్చిన మాట చొప్పున యూదా దేశమును నాశనము చేయుటకై దాని మీదకిని కల్దీల సైన్యములను, సిరియనుల సైన్యములను, మోయాబీయుల సైన్యములను, అమోనీయుల సైన్యములను రప్పించెను. మనష్షే చేసిన క్రియలన్నిటిని బట్టి, అతడు నిరపరాధులను హతము చేయుటను బట్టి యూదావారు యెహోవా సముఖము నుండి పారదోలబడినట్లుగా ఆయన ఆజ్ఞ వలన ఇది వారి మీదకి వచ్చెను. అతడు నిరపరాధుల రక్తంతో యెరూషలేమును నింపినందున అది క్షమించుటకు యెహోవాకు మనస్సు లేకపోయెను. యెహోయాకీము చేసిన ఇతర కార్యములను గూర్చియు అతడు జరిగించిన దాని అంతటిని గూర్చియు యూదా రాజుల వృత్తాంతముల గ్రంథమందు వ్రాయబడి ఉన్నది. యెహోయాకీము తన పితరులతో కూడా నిద్రించగా అతని కుమారుడైన యెహోయాకీను అతనికి మారుగా రాజాయెను. బబులోను రాజు ఐగుప్తు నదికిని యూఫ్రటీసు నదికిని మధ్య ఐగుప్తు రాజు వశమున ఉన్న భూమి అంతటిని పట్టుకొనగా ఐగుప్తు రాజు ఇక ఎన్నటికిని తన దేశం విడిచి బయలుదేరుట మానెను. యెహోయాకీను ఏలనారంభించినప్పుడు 18 ఏండ్ల వాడై యెరూషలేమునందు 3 మాసములు ఏలెను. యెరూషలేము వాడైన ఎల్నాతాను కుమార్తెయగు నెహుష్తా అతని తల్లి. అతని తన తండ్రి చేసిన దాని అంతటి ప్రకారము యెహోవా దృష్టికి చెడు నడత నడిచెను. ఆ కాలమందు బబులోను రాజైన నెబుకద్నెజరు యొక్క సేవకులు యెరూషలేము మీదకు వచ్చి పట్టణమునకు ముట్టడి వేసిరి. వారు పట్టణమునకు ముట్టడి వేయుచుండగా బబులోను రాజైన నెబుకద్నెజరు తానే దాని మీదకు వచ్చెను. అప్పుడు యూదా రాజైన యెహోయాకీనును అతని తల్లియును అతని సేవకులను అతని క్రింది అధిపతులను అతని పరివారమును బయలువెళ్ళి బబులోను రాజు నొద్దకు రాగా, బబులోను రాజు ఏలుబడిలో 8వ సంవత్సరమున అతన్ని పట్టుకొనెను. మరియు అతడు యెహోవా మందిరపు ధననిధిలోనున్న పదార్థములను, రాజు ఖజానాలో ఉన్న సొమ్మును పట్టుకుని ఇశ్రాయేలు రాజైన సొలొమోను యెహోవా ఆలయమునకు చేయించిన బంగారపు ఉపకరణములన్నిటినీ యెహోవా సెలవిచ్చిన మాట చొప్పున తునకలుగా చేయించి ఎత్తుకుని పోయెను. అదియుగాక అతడు దేశపు జనులలో అతి బీదలైన వారు తప్ప మరి ఎవరునూ లేకుండా యెరూషలేము పట్టణమంతటిలోనున్న అధిపతులను పరాక్రమశాలులను 10,000 మందిని, వీరుగాక కంసాలి వారిని కమ్మరి వారిని చెర తీసుకుని పోయి అతడు యెహోయాకీనును రాజు తల్లిని రాజు భార్యలను అతని పరివారమును దేశంలోని గొప్పవారిని చెరపట్టి యెరూషలేము నుండి బబులోను పురమునకు తీసుకుని పోయెను. 7,000 మంది పరాక్రమశాలులను, 1000 మంది కంసాలి వారిని, కమ్మరి వారిని, యుద్ధమందు తేరిన శక్తిమంతులనందరినీ బబులోను రాజు చెరపట్టి బబులోను పురమునకు తీసుకుని వచ్చెను. మరియు బబులోను రాజు అతని పినతండ్రి అయిన మత్తన్యాకు సిద్కియా అని మారుపేరు పెట్టి అతని స్థానమందు రాజుగా నియమించెను. సిద్కియా ఏలనారంభించినప్పుడు 21 సంవత్సరముల వాడు. అతడు యెరూషలేమునందు 11 సంవత్సరములు ఏలెను. అతని తల్లి లిబ్నా ఊరివాడైన యిర్మీయా యొక్క కుమార్తెయగు హమూటలు. యెహోయాకీము యొక్క చర్య అంతటి చొప్పున సిద్కియా యెహోవా దృష్టికి చెడు నడత నడిచెను. యూదా వారి మీదను యెరూషలేము వారి మీదను యెహోవా తెచ్చుకొనిన కోపమును బట్టి తన సముఖములో నుండి వారిని తోలివేయుటకై బబులోను రాజు మీద సిద్కియా తిరగబడెను. 25వ అధ్యాయము. అతని ఏలుబడిలో 9వ సంవత్సరమందు 10వ మాసము 10వ దినమందు బబులోను రాజైన నెబుకద్నెజరును అతని సైన్యమంతయును యెరూషలేము మీదకు వచ్చి దానికి ఎదురుగా దిగి దాని చుట్టూను ముత్తడి దిబ్బలు కట్టిరి. ఈ ప్రకారము రాజైన సిద్కియా ఏలుబడి యందు 11వ సంవత్సరము వరకు పట్టణము ముట్టడి వేయబడి ఉండగా 4వ నెల 9వ దినమందు పట్టణములో క్షామము అఘోరమాయెను. దేశపు జనులకు ఆహారం లేకపోయెను. కల్దీయులు పట్టణ ప్రాకారమును పడగొట్టగా సైనికులు రాత్రి అందు రాజు తోట దగ్గర రెండు గోడల మధ్యనున్న ద్వారపు మార్గమున పారిపోయిరి. అయితే కల్దీయులు పట్టణము చుట్టూ ఉండగా రాజు మైదానమునకు పోవు మార్గమున వెళ్ళిపోయెను. కల్దీయులు సైన్యము రాజును తరిమి అతని సైన్యము అతనికి దూరంగా చెదిరిపోయినందున యెరికో మైదానమందు అతని పట్టుకొనిరి. వారు రాజును పట్టుకొని రిబ్లా పట్టణమందున్న బబులోను రాజునొద్దకు తీసుకుని పోయినప్పుడు రాజు అతనికి శిక్ష విధించెను. సిద్కియా చూచుచుండగా వారు అతని కుమారులను చంపించి సిద్కియా కన్నులు ఊడదీయించి ఇత్తడి సంకెళ్లతో అతని బంధించి బబులోను పట్టణమునకు తీసుకుని పోయిరి. మరియు బబులోను రాజైన నెబుకద్నెజరు ఏలుబడిలో 19వ సంవత్సరమందు 5వ నెల 7వ దినమున రాజదేహ సంరక్షకులకు అధిపతియు బబులోను రాజు సేవకుడు నగు నెబూజరదాను యెరూషలేమునకు వచ్చి యెహోవా మందిరమును రాజనగరును యెరూషలేమునందున్న ఇండ్లన్నిటినీ గొప్పవారి ఇండ్లన్నిటినీ అగ్నిచేత కాల్పించెను. మరియు రాజదేహ సంరక్షకుల అధిపతి యొద్దనున్న కల్దీయుల సైనికులందరూ యెరూషలేము చుట్టూనున్న ప్రాకారములను పడగొట్టిరి. పట్టణమందు మిగిలి ఉండిన వారిని, బబులోను రాజు పక్షము చేరిన వారిని, సామాన్య జనులలో శేషించిన వారిని రాజదేహ సంరక్షకుల అధిపతి అయిన నెబూజరదాను చెరగొని పోయెను గాని వ్యవసాయదారులను ద్రాక్షతోట వారును ఉండవలెనని దేశపు బీద జనములో కొందరిని ఉండనిచ్చెను. మరియు యెహోవా మందిరమందున్న ఇత్తడి స్తంభములను మట్లను, యెహోవా మందిరమందున్న ఇత్తడి సముద్రమును కల్దీయులు తునకలుగా కొట్టి ఆ ఇత్తడిని బబులోను పట్టణమునకు ఎత్తుకొని పోయిరి. సేవ కొరకై ఉంచబడిన పాత్రలను, చేటలను, ముండ్లను, ధూపార్తులను, ఇత్తడి ఉపకరణములన్నింటినీ వారు తీసుకుని పోయిరి. అగ్ని పాత్రలు, గిన్నెలు మొదలైన వెండి వస్తువులను, బంగారు వస్తువులను రాజదేహ సంరక్షకుల అధిపతి తీసుకుని పోయెను. మరియు అతడు యెహోవా మందిరమునకు సొలొమోను చేయించిన 2 స్తంభములను, సముద్రపు మట్లను తీసుకుని పోయెను. ఈ ఇత్తడి వస్తువుల ఎత్తు లెక్కకు మించి ఉండెను.
ఒక్కొక్క స్తంభపు నిడివి 18 మూరలు, దాని పైపీట ఇత్తడిది, పైపీట నిడివి 3 మూరలు. మరియు ఆ పైపీట చుట్టూ ఉన్న అల్లికలను దానిమ్మ పండ్లను ఇత్తడివి. రెండవ స్తంభమును వీటివలె అల్లిక పని కలిగి ఉండెను. రాజదేహ సంరక్షకుల అధిపతి ప్రధాన యాజకుడైన శెరాయాను, రెండవ యాజకుడైన జెఫన్యాను, ముగ్గురు ద్వారపాలకులను పట్టుకొనెను. మరియు ఆయుధస్తుల మీద నియమింపబడి ఉన్న అధిపతిని పట్టణములో నుండి తీసుకుని రాజు సముఖమును కనిపెట్టుకుని ఉండువారిలో పట్టణమందు దొరికిన ఐదుగురిని, దేశపు జనులను సంఖ్య చేయువారి అధిపతి యొక్క లేఖికుని, సామాన్య జనులలో పట్టణమందు దొరికిన 60 మందిని పట్టుకొనెను. రాజదేహ సంరక్షకుల అధిపతియగు నెబూజరదాను వీరిని తీసుకుని రిబ్లా పట్టణమందున్న బబులోను రాజు నొద్దకు రాగా, బబులోను రాజు హమాతు దేశమందున్న రిబ్లా పట్టణమందు వారిని చంపించెను. ఈ రీతిగా యూదావారు తమ దేశములో నుండి ఎత్తుకొని పోబడిరి. బబులోను రాజైన నెబుకద్నెజరు యూదా దేశమందు ఉండనిచ్చిన వారి మీద అతడు షాఫానునకు పుట్టిన అహీకాము కుమారుడైన గెదల్యాను అధిపతిగా నిర్ణయించెను. యూదావారి సైన్యాధిపతులందరూ వారి జనులందరూ బబులోను రాజు గెదల్యాను అధిపతిగా నియమించిన సంగతి విని మిస్పా పట్టణమందున్న గెదల్యా యొద్దకు నెతన్యా కుమారుడైన ఇష్మాయేలును, కారేహ కుమారుడైన యోహానానును, నెటోపాతీయుడైన తన్హుమెతు కుమారుడగు శెరాయాయును, మాయాకాతీయుడైన ఒకనికి పుట్టిన యజన్యాను కూడిరాగా గెదల్యా వారితోనూ వారి జనులతోనూ ప్రమాణము చేసి, కల్దీయులకు మనము దాసులమైతమని జడియవద్దు, దేశమందు కాపురముండి బబులోను రాజునకు మీరు సేవ చేసిన యెడల మీకు మేలు కలుగునని చెప్పెను. అయితే 7వ మాసమందు రాజవంశజుడునగు ఎలీషామాకు పుట్టిన నెతన్యా కుమారుడైన ఇష్మాయేలు 10 మంది మనుషులను పిలుచుకుని వచ్చి గెదల్యా మీద పడగా అతడు మరణమాయెను. మరియు మిస్పాలో అతని యొద్దనున్న యూదులను కల్దీయులను అతడు హతము చేసెను. అప్పుడు కొద్దివారేమి గొప్పవారేమి జనులందరూ సైన్యాధిపతులను లేచి కల్దీయుల భయము చేత ఐగుప్తు దేశమునకు పారిపోయిరి. యూదారాజైన యెహోయాకీను చెరలో ఉంచబడిన 37వ సంవత్సరమున 12వ నెల 27వ దినమున బబులోను రాజైన ఎవీల్మెరోదకు తాను ఏలనారంభించిన సంవత్సరమందు బందీగృహములో నుండి యూదారాజైన యెహోయాకీనును తెప్పించి అతనితో దయగా మాట్లాడి అతని పీఠమును బబులోనులో తన యొద్దనున్న రాజుల పీఠముల కంటే ఎత్తు చేసెను. కాగా అతడు తన బందీగృహ వస్త్రములను తీసివేసి వేరు వస్త్రములను ధరించుకుని తాను బ్రతికిన దినములన్నీ రాజు సన్నిధిని భోజనము చేయుచు వచ్చెను. మరియు అతని భత్యము ఏనాటికి ఆనాడు రాజు చేత నిర్ణయింపబడినదే అతడు బ్రతికినన్నాళ్ళు ఆ చొప్పున అతనికి ఇయ్యబడుచుండెను. ఆమేన్. దేవుడి పరిశుద్ధ వాక్యము మన వినికిడిలో దీవించునుగాక. ప్రార్థన.
దయగల తండ్రి, కృపగల దేవ, పరిశుద్ధుడానికి వందనాలు, స్తోత్రాలు. జీవాధిపతి, న్యాయాధిపతి, మృత్యుంజయుడా, మహాగణుడా, మహిమా ఘనతకు అర్హుడా, యోగ్యుడా, పూజ్యుడా, కృపను చూపుటకు ఐశ్వర్యవంతుడా, కృపా సత్య సంపూర్ణుడా, కృప వెంబడి కృపతో మమ్మల్ని కాపాడుచున్న దేవా నీకు వందనాలు, స్తోత్రాలు. గడిచిన దినములన్నిటిని బట్టి నీకు వందనాలు ప్రభా. ఇగో మరి ఒక నూతన దినము నూతన బలముతోనూ శక్తితోనూ ఆరోగ్యముతోనూ ఆయుష్నిచ్చి మాకు దయచేసినందుకు నీకు వందనాలు. మీరు చేసిన ప్రతి మేలును బట్టి, ఉపకారమును బట్టి మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాం ప్రభా. మా కొరకు రక్తమును చిందించి, ప్రాణమును పెట్టి, పాతాళ వేదన అనుభవించి, మరణించి, మూడో దినమున తిరిగి లేచి మా కొరకు తండ్రి కుడిపార్శ్వమున విజ్ఞాపన చేయుచున్న దేవా నీకు వందనాలు, స్తోత్రాలు ప్రభా. ఇగో నీ పరిశుద్ధ రక్తం కొరకు అయ్యా తండ్రి మిమ్మల్ని స్తుతిస్తున్నాం ప్రభా. నాయన నీ కరుణాపీఠం యొద్ద నీ కృప కొరకు వేడుకుంటున్నాము. అయ్యా నీ పరిశుద్ధ రక్తంతోనైనా మా అపరాధములు, మా పాపములు అయ్యా తండ్రి కడగండి, పవిత్రపరచండి, పరిశుద్ధపరచండి. మా దోషములు, అతిక్రమములను దయతో క్షమించండి ప్రభా. నీ రక్త ప్రోక్షణ మాపై ఉంచండి. మేము నిందారహితులుగా నీ సన్నిధిలో ఉండు భాగ్యం మాకు దయచేయండి. మా ప్రార్థనకు జవాబు దయచేయండి. మా కుటుంబస్తుల పాపములు సైతము దయతో క్షమించండి అయ్యా తండ్రి. నాయన గొప్ప రక్షణ వారికి కలుగజేయండి. వారు మారు మనసు, పశ్చాత్తాపం వారికి దయచేయమని, కుటుంబాలు కుటుంబాలుగా నీ సన్నిధిలో ఉండే గొప్ప భాగ్యం మాకు అందరికీ దయచేయమని వేడుకుంటున్నాం. మా ఇరుగు పొరుగు, మా బంధువులు, మా స్నేహితులు అయ్యా తండ్రి అందరినీ మీ హస్తాలకు అప్పచెప్పుకుంటున్నాం. అందరిపై నీ కృప కలుగును గాక అని ప్రార్థిస్తున్నాం. మా పట్టణాన్ని, మా తెలుగు రాష్ట్రాలను, మా భారతదేశాన్ని నీ హస్తాలకు అప్పచెప్పుకుంటున్నాం ప్రభా. మా భారతదేశంపై నీ కృప కలుగును గాక, నీ కనికరం దిగి వచ్చును గాక, నీ దయ దిగి వచ్చును గాక. 144 కోట్ల భారతదేశ ప్రజలపై నీ సన్నిధి కాంతిని ప్రకాశింపచేయండి. దేశ సరిహద్దుల్లో సమాధానం ఉంచండి ప్రభా. తండ్రి నీకు వందనాలు. ఇండియన్ ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్సుల చుట్టూ నీ కాపుదల భద్రత ఉంచండి. నీ రక్త ప్రోక్షణ కింద వారిని ఉంచండి. అయ్యా నీకే వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. మా దేశ ప్రజల మనోనేత్రాలు తెరవండి, హృదయాలు తెరవండి ప్రభా. నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం గొప్ప దేవుడా. అలాగే ఇజ్రాయెల్ దేశాన్ని కూడా జ్ఞాపకం చేసుకోండి. ఇజ్రాయెల్ సరిహద్దులో సమాధానం ఉంచండి. ఇజ్రాయెల్ పక్షంగా నీ చిత్తము నెరవేర్చండి ప్రభా. నీకే వందనాలు. ప్రపంచ దేశాలన్నింటినీ, వాటిని పరిపాలిస్తున్న రాజులు, వారి కింద పనిచేస్తున్న అధికారులకు నాయన నీతి న్యాయంతో పరిపాలించడం కావాల్సిన బుద్ధి, జ్ఞాన వివేకములను మీరు అనుగ్రహించండి. నీ కాపుదల భద్రత ఉంచండి. సమస్త మానవాళికి గొప్ప రక్షణ కలిగజేయండి. ఏ ఒక్క ఆత్మ నశించిపోకుండా అందరూ అంతటా రక్షించబడినట్లు, ఇంకను సువార్త అందని గ్రామాలు, ప్రాంతాలు, పట్టణాలు పట్టబడినట్లు, ఇంకను సువార్థికుల్ని, అపోస్తలను, ప్రవక్తలను, అయ్యా ఉపదేశకులు, కాపరులను మీరు లేపండి. ప్రార్థించే స్త్రీలను, రోధించే స్త్రీలను, పవిత్రమైన చేతులెత్తి ప్రార్థించే పురుషులను మీరు లేపండి ప్రభు. బలవంతుని చేతిలో బాణముల వలె వాడబడే యవనస్తులను మీరు లేపమని ప్రార్థిస్తున్నాం. కడవరి వర్షమే మీరు దిగిరండి. కడవరి ఉజ్జీవాన్ని అయ్యా మీరు రగిలించమని వేడుకుంటున్నాం ప్రభా. నీకే వందనాలు. దైవజనులందరికీ నీ కాపుదల భద్రత దయచేయండి. ధైర్యంతో వాక్యమును బోధించే అనుకూల సమయంలో వారికి అనుగ్రహించండి. వాళ్ళు వెళ్తున్న వాహనాలపైన రక్త ప్రోక్షణ ఉంచండి అయ్యా తండ్రి నాయన. వారి కుటుంబాలన్నింటినీ నీ రక్త ప్రోక్షణ కింద ఉంచండి ప్రభా. క్రైస్తవులందరినీ రూపాంతరపరచండి, నీ రూపులోకి మార్చండి. డినామినేషన్స్ భేదములు తొలగించండి. అందరూ ఏకతాటిపైకి వచ్చే కృపను మీరు అనుగ్రహించండి. పరిశుద్ధాత్మతో నింపబడిన వారే ప్రతి ఒక్కరూ నీ సువార్థికులుగా వాడబడినట్లు నీ కృపను అనుగ్రహించమని వేడుకుంటున్నాం ప్రభు. ఈ దినం ప్రత్యేకించి ఎరిట్రియా దేశము కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ దేశంపై నీ కృప కలుగునుగాక. ఈ దేశ ప్రజల మనోనేత్రాలు తెరవండి, హృదయాలు తెరవండి. ఈ దేశంలో గొప్ప రక్షణ కలుగజేయండి. దేశ సరిహద్దుల సమాధానం ఉంచండి. ఈ దేశంలో ఏ ఒక్క కుటుంబము నశించిపోకుండా అందరూ అంతటా రక్షణ పొందినట్లు అయ్యా నీ కృపను దయను పాలించమని వేడుకుంటున్నాం. దేశాన్ని పరిపాలిస్తున్న రాజులు, వారి కింద పనిచేస్తున్న అధికారులకు నీ కృపనివ్వండి ప్రభా. అయ్యా ఈ దేశాన్ని నీ హస్తాలకి ఈ దినమున అప్పచెప్పుకుంటున్నాం. గొప్ప ఉజ్జీవాన్ని దేశంలో రగిలించమని, ఈ దేశంలో నీ చిత్తము జరిగించి నీ రాజ్యమును స్థాపించమని, ఉదయకాలంలో ఈ చిన్ని ప్రార్థన మనవి నీ పాద సన్నిధికి చేర్చుకోమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొంచున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. పరలోకమందున మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడునుగాక, నీ రాజ్యము వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందు నెరవేర్చబడుచున్నట్లు భూమి అందు నెరవేర్చబడునుగాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయము. ఎలా అపరాధం చేసిన వారిని మేము క్షమించిన ప్రకారం మా అపరాధములు క్షమించుము. మమ్మల్ని శోధనలోకి తేక దుష్టుడు బారి నుండి మమ్మల్ని తప్పించుము. ఎందుకంటే రాజ్యము, బలము, శక్తి, మహిమ నీవై ఉన్నది. ఆమేన్. ప్రభుయేసు రక్తమే జయం, ప్రభుయేసు వాక్యమే విజయం, ప్రభుయేసు నామంలో సంపూర్ణ విజయము కలుగునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.